Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా ఇంట్లో అయితే ఫిష్ అండి. ఎందుకంటే చాలా రోజులైంది ఫిష్ తిని. ఎక్కువగా ఫిష్ రెసిపీసే నేను ఎక్కువగా పెడుతూ ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఫేవరెట్ ఎక్కువ చేపలు అంటేనే ఇష్టం అందరికీ. అందుకే చేపలు ఎక్కువగా వండుతాను. నాన్ వెజ్లో అయితే ఎక్కువ ఫిషే ఎక్కువ తీస్తూ ఉంటారండి, చికెన్ కన్నా కూడాను. అలాగే ఈరోజు కూరగాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రేగిపళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సీజన్ వారీగా మనకి ఏం దొరికినా మనం తింటూ ఉండాలి. నేనైతే రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకుని కొంచెం మిక్సీ పట్టుకున్నాను. నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే పెద్దగా కారం లేవు, అందుకని వేస్తున్నాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కూడా నూరుకుని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు ముద్ద మసాలానే వేస్తాను, పొడి మసాలా కన్నా. ఇవైతే చిన్న సైజు చేపలు అయితే తీసుకొచ్చారండి. వాటిని అయితే నేను ఎగురు పెడుతున్నాను. చారు అయితే నేను పెట్టుకుని ఉన్నాను ఫ్రెండ్స్. మీరేం వంటకాలు చేశారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామందికి నోటిఫికేషన్ వస్తుందో లేదో కూడా తెలియట్లేదు, ఎందుకంటే వ్యూస్ అనేది ఈ మధ్యకాలంలో బాగా తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే కనుక మన ఛానల్ని విజిట్ చేసేవాళ్ళు ఎవరైనా సరే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందువల్ల ఏ వీడియోని మీరు చూడగలుగుతారు. మన ఛానల్ నేమ్ గుర్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఛానల్ విజిట్ చేసి తర్వాత మీరు నోటిఫికేషన్ వచ్చేటట్టుగా ఆన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూడగలుగుతారు. షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, అలాగే పోస్టింగ్ పెడుతున్నాను. ఏదైనా సరే నేను రోజు రోజైనా సరే వీడియో అనేది అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను బయటికి వెళ్ళి వ్లాగ్స్ చేసేటప్పుడు అవి కూడా పెడుతూ ఉంటాను. ఇప్పుడిప్పుడు మన ఛానల్ అనేది కొద్దిగా వన్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యింది. అందువల్ల నేను కంటిన్యూగా వీడియోస్ అనేది పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను పెట్టలేకపోతున్నాను. కాకపోతే కంపల్సరీ యూట్యూబ్ అనేది ఒక జాబ్గా చేయాలని అనుకుంటున్నాను. ఈ కాడించి ఖచ్చితంగా అయితే మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తానండి. చేపల వీడియో ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతిసారి చేపలు అనేవి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వండుకుంటూ ఉంటారు కదా. నేను ఇప్పుడు మా స్టైల్లో ఎలా వండుతాను అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తూ ఉన్నాను. నేను రెండు సైజు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని నేను మిక్సీ పట్టుకున్నాను కదండి. ఆ ఉల్లిపాయలనే నేను పేస్ట్ కింద చేసుకున్న దాన్నే నేను కర్రీకి అనేది వాడుతూ ఉంటాను. నేను బాండి పెట్టుకుని రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అవి బాగా వేయించుకున్నానండి. కొంచెం పసుపు వేసుకుని వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. తగినంత ఉప్పు కారం కూడా వేసుకుని వేపుకుంటున్నాను. ఈ మసాలా అనేది బాగా వేగిన తర్వాత అప్పుడు మనం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇదన్నీ నూరుకున్న పేస్ట్ కూడా వేసి బాగా వేపుకుని నూనె అనేది పైకి తేలే వరకు కూడా మనం మసాలా అనేది వేగనిస్తే ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ వేగి మసాలా కూడా బాగా వేగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఈ విధంగానే చేస్తూ ఉంటాం చేపల కూరకి.
ఒక్కొక్కళ్ళు ఉల్లిపాయ కాల్చుకుని కూడా వండుకుంటూ ఉంటారండి. అలా ఇష్టమైతే అలా కూడా వండుకోవచ్చు. కాకపోతే ఇగురు అనేది ప్రాసెస్ అయితే ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో చాలామంది కొంచెం కారం తక్కువగా తినేవాళ్ళు, ఎక్కువగా తినేవాళ్ళు, ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు, తక్కువ తినేవాళ్ళు అలా ఉంటూ ఉంటారు కదా. మీకు అనుగుణంగా మీకు నచ్చే విధంగా మీరు ఉప్పు కారాలు అనేవి మసాలా అనేది వేసుకోండి. ఇలా చేసుకుంటే ఇగురు అనేది చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఇగురు పెట్టినా కంపల్సరీ అప్పటికప్పుడు వేడివేడిగా ఉండే చారు అనేది కంపల్సరీ నేను పెడుతూ ఉంటాను. ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కనుక ఏదైనా సరే మనం వేడివేడిగా మనం సర్వ్ చేసుకుని తింటేనే మంచిదండి. చాలామందికి హాట్ బాక్స్ ఉంటున్నాయి కనుక వాటిలో మీరు రైసు అలాగే ఏది కూర వండుకున్నా అవన్నీ కూడా మీరు హాట్ బాక్స్లో పెట్టుకుని అప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుని తినండి, చాలా మంచిది హెల్త్కి. ఈ వింటర్ సీజన్లోనే మనకి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ బయటపడుతూ ఉంటాయి కనుక హెల్త్ విషయంలో కేర్గా ఉండండి. అలాగే పిల్లల్ని అది కూడా బాగా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పెద్దవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మనం హెల్తీగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అదైతే నేను బాగా బిలీవ్ చేస్తాను. ఇది మంచి అనిపిస్తే కనుక తీసుకోండి, మీకు ఇష్టం లేకపోతే కనుక ఈ వీడియో ఇక్కడతో స్కిప్ చేసేయండి. ఎక్కువగా నా వంటకాలు నేను చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నేను హెల్త్ గురించి కూడా చెప్తూ ఉంటాను. ఎందుకంటే అదే ఒక నా ధర్మంగా భావిస్తూ ఉంటాను. ఎవరైనా హెల్తీగా ఉండాలనేదే నేను కోరుకుంటూ ఉంటాను. హెల్తీగా ఉంటారు మనం ఏదైనా సాధించగలుగుతాం అనే నమ్మకంతో నేను ప్రతి ఒక్కళ్ళ హెల్త్ గురించి బాగా చెప్తూ ఉంటానండి. అది ఇష్టమైతే వినండి. ఇదిగోండి, ఈ చిన్న సైజు చేపలను అయితే ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఉప్పు కారం పసుపు అన్నీ వేసి ఒక గంట రెండు గంటలు నేను ఎప్పుడూ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతానండి. తర్వాతే నేను వంటకం అనేది చేస్తాను. దానివల్ల ఏంటంటే చేపలు కానివ్వండి, చికెన్ కానివ్వండి, అలాగే మీరు మటన్ తెచ్చుకున్నా, పచ్చిరొయ్యలు తెచ్చుకున్నా, ఏం తెచ్చుకున్నా సరే అలాగే ఉప్పు కారం పసుపు ఇవన్నీ పట్టించి ఒక టూ అవర్స్ అన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయటన్నా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని కనుక మనం వంట చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను వేసుకున్న మసాలా కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత చేప ముక్కలు వేసుకున్నాను. వీటిని చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టానండి. ఒక రెండు మూడు సెకండ్లు ఉంచి ఉన్న తర్వాత వాటిని చేప ముక్కల్ని టర్న్ చేసుకుని చక్కగా మనం వాటర్ అనేది ఎప్పుడు కూడా చేపల కూర వండేటప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, అలానే తక్కువ వేసుకోవద్దు. మనకి చేపలు ఎంత చేపలు తెచ్చుకున్నాం, ఎన్ని ముక్కలు అయినవి, దాన్ని బట్టి మనం వాటర్ అనేది చక్కగా మనం పోసుకుని వండుకోగలిగితే చాలా బాగుంటుందండి. వాటర్ లెవెల్ అనేది సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ చేపల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలా నూరుకున్న వాటర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే తగినంత వాటర్ కూడా వేసుకుని చేప ముక్కలు కొంచెం ములిగే వరకు కూడా ఉంచుకుని ఇగురు అనేది దగ్గరికి ఇరుచుకుని కనుక తీసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో చెప్తూ ఉండండి. మీకు ఎలాంటి వంటకాలు కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముక్కలు అనేవి బాగా దగ్గరికి ఎగిరే వరకు కూడా ఈ ఇగురు అనేది దగ్గరికి ఎగురుచుంటే బాగుంటుందండి. నూనె అనేది ఎప్పుడైతే మనకు పైకి తేలుతుందో అప్పుడు ఇగురు అనేది చక్కగా ఉడికి మనకు కుక్ అయినట్టు. అలాగే చేపలు అనేవి తొందరగా ఉడికిపోతే కనుక వాటర్ ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోకూడదు. సమానంగా వేసుకుని చేప ముక్కలు కొంచెం ములిగేటట్టు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొత్తిమీర వేసుకున్నాను. ఇష్టపడేవాళ్ళు కొత్తిమీర ఎక్కువ తక్కువ అనేది దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. ఉప్పు కారం బాగా ఎక్కువ తినాలనుకున్నా తక్కువ తినాలనుకున్నా ఏవైనా సరే ఇప్పుడే చూసుకుని అన్నీ చక్కగా వేసుకుని ముక్కలు వేసుకుని దగ్గరికి ఎగిర్చుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ చేపలు అనేవి చిన్నపిల్లల కానీ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినే ఫుడ్ అండి. ఎందుకంటే హెల్తీ ఫుడ్. చేపలు మటన్ చికెన్ వీటితో పోల్చుకుంటే చేపలు తినడం హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. అందులోనూ ఇగురు చేప అనేది చిన్న చేపలు ఎప్పుడైనా తిన్ తిన్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఇంటిల్లిపాది చాలా ఇష్టపడ్డారు, చాలా బాగా నచ్చింది వాళ్ళందరికీ కూడాను. బాగా ఇష్టంగా తినగలిగారు. ఇలాంటి కర్రీస్ మనం అప్పుడప్పుడు వారంలో ఒకసారైనా లేదంటే వీక్లీ ఒక్కసారైనా ఈ ఫిష్ అనేది తినడం అలవాటు చేసుకుంటే హెల్త్ పరంగా కూడా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మేమైతే మా ఇంట్లో మా ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరి ఫేవరెట్ ఫిష్ కనుక ఫిష్ను బాగా ఎంజాయ్ చేసామండి. ఈ రోజైతే చేపల కర్రీ చాలా టేస్ట్గా కుదిరింది, చాలా బాగా కుదిరింది. ఇలా వండుకుని తీరుకు తీసుకుంటే కనుక మీరు ఏ కర్రీ అయినా సరే చక్కగా దగ్గరికి ఇలా వండుకుంటే మంచి రుచికరంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఈ చేపలు అనేవి మనం విడిగా కూడా ప్లేట్లో పెట్టుకుని తినేసి అంత టేస్ట్గా అయితే ఉన్నాయండి. ఎప్పుడైనా సరే పెద్ద చేపల కన్నా చిన్న చేపలు తినడానికి ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంది. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.